ఈ రోజులలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో షుగర్ అనేది చూస్తున్నాం. ఒకప్పుడు ఓన్లీ పెద్దవాళ్ళకే షుగర్ అనేది వచ్చేది. బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో చూసుకుంటే మిడిల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా షుగర్ ఉంటుంది. మరి ఎందుకు వస్తుంది ఈ షుగర్ వ్యాధి అంటే మన లైఫ్ స్టైల్ వల్ల. అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఒబెసిటీ, ఇంకా మనం తినే ఆహారంలో పోషకాలు లేకపోయినా, అంటే ఎక్కువ fried curries, fried items, packed food, processed food తినే వాళ్ళలో ఈ షుగర్ వ్యాధి అనేది వస్తుంది. మరి ఇది వన్స్ వచ్చింది అంటే మళ్ళీ తగ్గించుకోవచ్చా అంటే ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. సో దీనికి మీరు హార్డ్ వర్క్ చేయాలి. అంటే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, వ్యాయామం చేయటం, పోషకాహారం తీసుకోవడం ఇలాంటివి. దీంతో పాటు మనకు ఒక డైటరీ సప్లిమెంట్ ఉంది. అదే Thamara twenty herbal supplement. So ఇది మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఇదేంటి అంటే ఒక ఆయుర్వేదిక్ చూర్ణం. అంటే తామర పువ్వు, మందార పువ్వు, మెంతులు, నల్ల జీలకర్ర ఇలాంటి ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. కాబట్టి మనకి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో దీన్ని ఎలా తీసుకుంటారు అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎంటీ స్టమక్లో ఒక శాషెట్ డైరెక్ట్ నోట్లో వేసుకొని హాట్ వాటర్ తాగాలి. ఇది తీసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ఏమీ తినకూడదు. ఇలా మినిమం ఫార్టీ ఎయిట్ డేస్ చేయాలి. సో ఇది ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చిన వాళ్ళు, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కూడా దీన్ని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇది వాడాలి అనుకుంటే వాళ్ళ వెబ్సైట్లో ఇది అవైలబుల్ ఉంది, మీరు అక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు.